పాకిస్తాన్ ఆఫ్ఘనిస్తాన్ మధ్య భీకర యుద్ధం నడుస్తోంది. ఒళ్ళు గగురు పొడిచే విధంగా దాడులకు సంబంధించిన కొన్ని దృశ్యాలు బయటకు వచ్చాయి. ఈ బ్రేకింగ్ న్యూస్ చూసే ముందు బిగ్ అప్డేట్ మీకోసం. హైదరాబాద్ మొత్తంలో ఉన్న బెస్ట్ ప్రాపర్టీస్ అన్నింటినీ ఒకే వేదిక మీదకి తీసుకొస్తుంది సుమన్ టీవీ. అక్టోబర్ 18, 19 తేదీన హెచ్ఐసిసి నోవాటెల్లో జరిగే సుమన్ టీవీ ప్రాపర్టీ ఎక్స్పోలో best flats, villas, open plots, Deepavali offers and discounts అన్ని కూడా అందుబాటులో ఉన్నాయి. మీరు విజిట్ చేసి ప్రతి గంటకి ఒక గోల్డ్ కాయిన్ కూడా గెలుచుకునే ఛాన్స్ కల్పిస్తోంది. ఫ్యామిలీతో విచ్చేయండి, మీ డ్రీమ్ ప్రాపర్టీని సొంతం చేసుకోండి. ఇప్పుడు ఆ యుద్ధానికి సంబంధించిన బ్రేకింగ్ న్యూస్లోకి వెళ్దాం. ఆఫ్ఘనిస్తాన్ పాకిస్తాన్ ఎక్కడ కూడా తగ్గటం లేదు. పాక్ ఆఫ్ఘాన్ ముచ్చెమటలు పట్టిస్తుంటే పాక్ తన ఉనికిని చాటుకునే ప్రయత్నం చేస్తుంది. పాకిస్తాన్ కూడా అసలు ఊపిరి తీసుకోకుండా దాడులు చేస్తున్న పరిస్థితి ఉంది. లోపల భయపడుతూనే మేకపోతు గాంభీర్యం ప్రదర్శిస్తోంది. బుధవారం ఉదయం ఉద్రిక్త పరిస్థితుల్ని కంటిన్యూ చేస్తూ ఆఫ్ఘనిస్తాన్ మీద వైమానిక దాడులకు పాల్పడింది. స్క్రీన్ మీద మీరు విజువల్స్లో కూడా చూడొచ్చు. ఆ దేశంలోని కాందహార్ ప్రావిన్స్ రాజధాని కాబుల్లో ప్రెసిషన్ స్ట్రైక్స్ నిర్వహించినట్లుగా ఆ దేశ ప్రభుత్వ మీడియా కూడా ప్రకటించుకున్న పరిస్థితుంది. దాడులకు సంబంధించిన దృశ్యాలు ఒక్కసారి మీరు చూస్తున్నారు. సోషల్ మీడియాలో పాకిస్తాన్ ఆఫ్ఘనిస్తాన్ మీద చేసినటువంటి వైమానిక దాడులకు సంబంధించినటువంటి దృశ్యాలు మీరు స్క్రీన్ మీద చూస్తున్నారు. దాడులు చాలా షార్ప్గా వైమానిక దాడులు కనిపిస్తూ ఉన్నాయి. ఆఫ్ఘాన్ తాలిబాన్ స్థావరాలు, battalion number 4, border brigade number 6, Fitna al Hindustan నాయకత్వం లక్ష్యంగా ఈ దాడులు జరిగినట్టుగా సమాచారం వస్తోంది. సరిహద్దుల్లో ఆఫ్ఘాన్ తాలిబాన్ దాడులకు ముఖ్యంగా ఇటీవల కాల్పులు ఏవైతే జరిగినాయో దానికి ప్రతీకారంగానే ఈ చర్యలు తీసుకున్నట్టుగా పాకిస్తాన్ ప్రకటించింది. తాజా దాడులతో ఒక హై టెన్షన్ వాతావరణం కనిపిస్తోంది. ఈ యుద్ధం సద్దుమణుగుతుంది, కొద్దిగా శాంతిస్తుంది అనుకున్న టైంలో మళ్ళీ ఉదయం నుంచి రెండు దేశాల మధ్య భీకరమైనటువంటి దాడులు కొనసాగుతున్నటువంటి పరిస్థితి ఉంది. పాకిస్తాన్ ఆఫ్ఘనిస్తాన్ స్నేహ ద్వారం కూడా పూర్తిగా ఆఫ్ఘనిస్తాన్ ధ్వంసం చేసినటువంటి పరిస్థితి ఉంది. రెండు దేశాలు కూడా ఇష్టారీతిన కాల్పులు చేసుకుంటున్నారు, వైమానిక దాడులు చేసుకుంటున్న పరిస్థితి ఉంది. మీరు స్క్రీన్ మీద చూస్తున్నటువంటి విజువల్స్ ఆఫ్ఘనిస్తాన్లో, కాబూల్లో, మరికొన్ని ప్రాంతాల్లో వైమానిక దాడులతో ముఖ్యంగా జనావాసాల్లో స్థానికంగా ఉన్నటువంటి ప్రజలు, సామాన్య ప్రజలు నివసించే ప్రాంతాల్లో కూడా వైమానిక దాడులు చేసుకుంటున్నటువంటి పరిస్థితి ఉంది. ఈ వైమానిక దాడులతో అక్కడ స్థానికుల్లో ఒక భయం కనిపిస్తోంది. అందరూ కూడా పరుగులు పెడుతున్నటువంటి పరిస్థితి ఉంది. రోడ్ల మీద వాహనాలు పోతున్నటువంటి సమయంలో ఒక్కసారిగా పెద్ద ఎత్తున వైమానిక దాడులు చేయడంతో అక్కడ స్థానిక ప్రజానీకం భయపడిపోయినటువంటి పరిస్థితి ఉంది. ఈ యుద్ధం ఎంతవరకు వెళుతుంది, ఈ యుద్ధం ఎంతమంది ప్రాణాలను బలి తీసుకుంటుందన్నటువంటి ఒక ఆందోళన అక్కడ స్థానిక ప్రజానీకంలో కనిపిస్తుంది. మరోవైపు ఆఫ్ఘనిస్తాన్ కూడా ఎక్కడ తగ్గటం లేదు. పాకిస్తాన్కి సంబంధించిన చెక్ పోస్టులను కైవసం చేసుకుంటుంది. పాకిస్తాన్కి సంబంధించిన చాలా వరకు యుద్ధ సామాగ్రిని, యుద్ధ ట్యాంకుల్ని, సైనిక శిబిరాల్ని పూర్తిగా ధ్వంసం చేసుకుంటూ ముందుకు పోతున్నటువంటి పరిస్థితి ఉంది. రెండు దేశాల మధ్య స్నేహ ద్వారం ఒకటి ఉంది. ఆ బోర్డర్లో కూడా ఆ స్నేహ ద్వారాన్ని కూడా ఆఫ్ఘనిస్తాన్ పేల్చి పారేసినట్టుగా తెలుస్తోంది. ఉద్రిక్తతలు అంతకంతకు పెరుగుతున్నాయి, ఘర్షణలు అంతకంతకు పెరుగుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తోంది. విజువల్స్లో మీరు చాలా స్పష్టంగా చూడొచ్చు. రెండు దేశాలు కూడా ఎక్కడ తగ్గట్లేదు. దాడులు సద్దు మణుగుతాయి అనుకున్నటువంటి క్రమంలో వైమానిక దాడులతో రెచ్చిపోతున్నటువంటి పరిస్థితి ఉంది. పాకిస్తాన్ చేసినటువంటి ఒక ప్రకటనను మీకు వివరించే ప్రయత్నం చేస్తాం. తమ ప్రతీకార దాడుల్లో ఆఫ్ఘాన్ బలగాలకు భారీ నష్టం కలిగించామని పాక్ సైన్యం చెబుతోంది. తాలిబాన్కి సంబంధించిన 6 ట్యాంకులు, సైనిక పోస్టులు 8 ధ్వంసమయ్యాయని చెప్తున్నారు. 40 మంది పైగా తాలిబాన్ టీటీపీ ఫైటర్లు మృతి చెందారని కూడా చెప్తోంది. టీటీడీపీ శిక్షణా కేంద్రాన్ని కూడా లక్ష్యంగా చేసుకుని పేల్చేశామని చెప్తోంది పాకిస్తాన్. పాకిస్తాన్ దాడులకు సంబంధించి ఒక అధికారిక ప్రకటన అది. అలాగే ఇంకా భీకరమైనటువంటి యుద్ధం కొనసాగుతున్నటువంటి నేపథ్యంలో ఇలాంటి దాడులు కొనసాగుతూ ఉన్నాయి పెద్ద ఎత్తున. ఇక ఆఫ్ఘనిస్తాన్ కూడా ఎలాంటి ప్రకటన చేసిందంటే, ఈ ఘర్షణలు ముఖ్యంగా కాందహార్ ప్రావిన్స్లోని స్పిన్ బోల్దాకు ప్రాంతం మీద భారీ దాడులు జరిగాయి. జబీహుల్లా ముజాహిద్ ఎక్స్ వేదికగా ఒక మాట చెప్పారు. ఈ ఘర్షణలలో 12 మంది చనిపోయారు, 100 మందికి పైగా తీవ్రంగా గాయపడ్డారు, సైనిక పోస్టులు పేల్చేశాం, పాక్ దళాలకు సంబంధించిన ఆయుధాలు, ట్యాంకులు స్వాధీనం చేసుకున్నామని చెప్తున్నటువంటి పరిస్థితి. అంటే రెండు దేశాలు కూడా ఎక్కడా కూడా ఈ ఘర్షణని విరమించే ప్రయత్నం జరగట్లా. ఒకవైపు తాలిబన్లు ఒక అతిపెద్ద యుద్ధం చేస్తూ ఉన్నారు, గతంలో ఎప్పుడూ చేయనటువంటి స్థాయిలో యుద్ధం చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ముఖ్యంగా పాకిస్తాన్ సైనికులు పారిపోయేటువంటి విజువల్స్ కూడా మొన్న బయటకు వచ్చాయి. కానీ మళ్ళీ పాకిస్తాన్ సైనికులు ఆఫ్ఘనిస్తాన్ స్థావరాల మీద, తాలిబన్ల స్థావరాల మీద, ముఖ్యంగా ప్రధాన నగరాలైన కాబూలు, ఇంకొన్ని ప్రధాన పట్టణాల మీద వైమానిక దాడులు చేస్తూ మేము వెనక్కి తగ్గలేదు, పాకిస్తాన్ తలుచుకుంటే ఎలాంటి వాళ్ళనైనా సరే మట్టు పెడతామంటూ సీరియస్గా హెచ్చరిక పంపిస్తూ ఆఫ్ఘనిస్తాన్ మీద, తాలిబన్ల మీద విరుచుకుపడుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఆ దృశ్యాలు మీరు చూస్తున్నారు. కానీ ఆఫ్ఘనిస్తాన్ కూడా ఒక ప్రకటన చేస్తోంది. పాకిస్తాన్లో నుండి ప్రముఖ సైనిక స్థావరాలు ఏవైతే ఉన్నాయో వాటిని పేల్చి పడేస్తున్నాం, కొంతమంది సైనికులు కూడా చనిపోయారు, దాదాపు 172 మంది సైనికులు, పాకిస్తాన్కి సంబంధించిన సైనికులు ఈ ఆఫ్ఘన్ దాడుల వల్ల వాళ్ళ ప్రాణ నష్టం జరిగిందని కూడా ధృవీకరించినటువంటి పరిస్థితి ఉంది. ఈ రెండు ఉద్రిక్తతలు కొనసాగుతున్నటువంటి నేపథ్యంలో ఒక కీలకమైనటువంటి సంస్థ ఒక ప్రకటన చేసింది. ఈ రెండు దేశాల మధ్య ఉద్రిక్తతలను తగ్గించే ప్రయత్నం చేస్తాము. అది ఆ సంస్థ ఏంటంటే జమైత్ ఉలేమా ఈ ఇస్లాం.
ఫ్లజ్ ఈ పార్టీ ప్రకటించిందనమాట. పాక్ ఆఫ్ఘాన్ వివాదాలను సద్దుమణగటానికి తాము సహకరించాము, మళ్లీ ఇరుపక్షాలతో చర్చలు జరుపుతున్నామని జేయుఎఫ్ చీఫ్ మౌలానా ఫజ్లుర్ రెహమాన్ చెప్పారు. ఇరు దేశాలు కూడా సంయమనం పాటించాలని సూచించారు. ఈ ఇరు దేశాల ఉద్రిక్తతలు అంతకంతకు పెరిగి వేరే మిత్ర దేశాల సాయం కూడా తీసుకునే పరిస్థితి వస్తే ఇది ఇంకా ఉద్రిక్తతలను పెంచేసి అక్కడ అందులో ఉన్నటువంటి సామాన్య ప్రజానీకలను కూడా పూర్తిగా ఇబ్బందుల్లోకి నెట్టేసే యుద్ధంగా ఏమన్నా మారబోతుందా? ఇప్పుడు రష్యా యుక్రెయిన్ యుద్ధం ఏ స్థాయిలో జరుగుతుందో మనం చూసాం. సో అలాంటి పరిస్థితులు ఈ యుద్ధం కూడా తీసుకొచ్చే పరిస్థితి ఉందా? ఇజ్రాయెల్ ఇరాన్ మధ్య ఎలాంటి ఉద్రిక్త పరిస్థితులు గతంలో నెలకొన్నాయో మనం చూసాం. ఇప్పుడు ఇజ్రాయెల్ హమాస్ మధ్య ఒప్పందం జరిగి ఇప్పుడిప్పుడే కొంత శాంతియుత వాతావరణం నెలకొంటున్నటువంటి నేపథ్యంలో ఇప్పుడు మళ్ళీ మరొక యుద్ధం రాజుకున్న పరిస్థితి కనిపిస్తోంది. అంటే ఒక యుద్ధం ముగిసిందని చెప్పి ప్రపంచం కొంత ఊపిరి పీల్చుకుంటుందనుకునే లోపే ఇంకొక కొత్త యుద్ధం స్టార్ట్ అవుతోంది. ఎవరికి అంతుపట్టని విషయంగా కనిపిస్తోంది. అంటే ఈ యుద్ధాలు, వరుస యుద్ధాలకి కారణం ఏంటి? దీని వెనకాల ఉన్నది వేరే శక్తి ఏమన్నా పనిచేస్తుందా? యుద్ధాలను సృష్టించి ఆ యుద్ధాలను నేనే ఆపానని చెప్పి ఇలాంటి ప్రయత్నం ఏమైనా చేసుకునే పరిస్థితి ఉందా? అన్ని వేళ్ళు కూడా ట్రంప్ వైపు చూపిస్తూ ఉన్నారు. ఎందుకంటే ఎప్పుడైతే ఇజ్రాయెల్ హమాస్ మధ్య శాంతి ఒప్పందం జరుగుతున్నటువంటి సమయంలోనే ట్రంప్ ఒక మాట చెప్పారు, ఇప్పుడు ఆఫ్ఘాను పాకిస్తాన్ మధ్య కూడా ఘర్షణ జరుగుతుందని నాకు సమాచారం ఉంది, ఇప్పుడు దాని సంగతి చూస్తా ఆ యుద్ధాన్ని ఆపుతా అని చెప్పి ఆయన ప్రకటించుకున్నారు. సో ఎక్కడ ఘర్షణ జరిగినా దానికి కేంద్ర బిందువు అమెరికానేనా, ఇలాంటి వార్త కూడా వస్తూ ఉంది. ఇలాంటి విశ్లేషణలు కూడా అంతర్జాతీయ నిపుణులు సూచిస్తూ చెప్తున్నటువంటి సిచ్యువేషన్ ఉంది. సో ఏదేమైనా కావచ్చు, ఆఫ్ఘనిస్తాన్ పాకిస్తాన్ మధ్య ఉద్రిక్తతలు కంటిన్యూ అవుతూనే ఉన్నాయి. ఎక్కడ కూడా ఎవరు వెనక్కి తగ్గట్లేదు. అటుపక్కన సైనికులు ఇటుపక్కన సైనికులు కూడా చనిపోతున్నటువంటి పరిస్థితి ఉంది. స్నేహ ద్వారం కూడా ధ్వంసమైనటువంటి పరిస్థితి ఉంది. తాలిబాన్లకు సంబంధించిన శిక్షణా కేంద్రాలు పేల్చేశామని పాకిస్తాన్ చెప్తుంది. పాకిస్తాన్ సైనిక స్థావరాలు లేపేశాము, యుద్ధ ట్యాంకులను లేపేశామని చెప్పి ఆఫ్ఘనిస్తాన్ తాలిబాన్లు చెప్తా ఉన్నారు. ఈ యుద్ధం ఎంతవరకు పోతుందో కూడా అందుపాటనటువంటి పరిస్థితి కనిపిస్తుంది. గంట గంటకు గంట గంటకు ఈ వైమానిక దాడులతో పెద్ద ఎత్తున ఒక ఘర్షణ, హింస రాజేసే పరిస్థితి కనిపిస్తుంది. ఎప్పుడు ముగింపు పలుకుతుందో ప్రశ్నార్థకంగా ఉన్నటువంటి పరిస్థితి ఉంది.